తమ్ముడు, నవాజ్
టెక్స్టైల్స్ షాప్ ఎక్కడ?
కింద ఆఫర్లలో ఉన్నాయి కదా. ఇగో అక్క, నవాజిస్లో అయితే నీకు నైన్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి, ఆఫర్లు ఉంటాయి. ఇగో ఇట్లా వచ్చుకో, చూపించేస్తా నీకు.
చూడు కదా, నైన్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఫ్యాన్సీ కలర్ ఉన్నాయి, ఫ్యాన్సీ డిజైన్ ఉన్నాయి, ఫ్యాన్సీ కాన్సెప్ట్ లో fancy nineteen rupees, one nine.
Only Nineteen rupees.
Affordable price only thirty nine rupees. Fancy item forty nine rupees, only forty nine rupees. ధమాక్.
ఇది ఎంత మీటర్?
ఇది only two forty nine madam.
Only two forty nine.
Right.
Wow, చాలా బాగుంది. ఓన్లీ నైన్ ఫార్టీ నైన్ కి three piece co-ord set.
Nawazish textile వాళ్ళు రేపే స్టోర్ ఓపెనింగ్ చేస్తున్నారు, అందుకే ఇన్ని ఆఫర్స్ పెట్టేశారు. Christmas, new year grand opening సందర్భంగా చాలా ఆఫర్స్ అయితే పెట్టేశారు. ఆల్రెడీ వీళ్ళ ఫ్యాబ్రిక్స్ చాలా తక్కువ ప్రైజెస్ కి ఇస్తారు, బట్ ఇప్పుడు ఇంకా తక్కువకి ఇస్తున్నారు. మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలన్నా ఇక్కడ ఈజీగా దొరికేస్తుంది. బీడ్ వర్క్ కావచ్చు, పర్ల్స్ కావచ్చు, సీక్వెన్స్ కావచ్చు, మిర్రర్ వర్క్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్క దాంట్లో మీరు అవుట్ఫిట్స్ అయితే రీక్రియేట్ చేసుకోవచ్చు. డయబుల్ క్లాత్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అడ్రస్ వచ్చేసి పటేల్ మార్కెట్, ఉర్దూ గల్లీ, హైదరాబాద్ అండి. స్క్రీన్ మీద డీటెయిల్స్ ఇస్తున్నాం.